ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా అత్యద్భుతంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. అలాగే పొరుగువారు కావచ్చు, తోబుట్టులు మరియు స్నేహితులతో కూడా ఆనందకరమగు సమయాన్ని గడపగలుగుతారు. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ నెల కెరీర్ పరంగా చాలా చాలా అదృష్టవంతులుగా ఉండడానికి అద్భుతమైన అవకాశము అనేది కూడా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా ఆరవ ఇంట్లో కేతువు యొక్క స్థానం నుండి లాభం పొందుతారు. కానీ పనిలో ఇంకా కొన్ని సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు లాభాలను తెచ్చిపెట్టే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఈ నెల వ్యాపార యాజమాన్యాలకు కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక లాభాలు పొందగలుగుతారు. శని 7వ మరియు 10వ గృహాల్లో ఉన్నందున మీరు పనిలో మరియు మీ వ్యాపారంలో చాలా కృషితో కొనసాగించి అధిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ నెల విద్యార్థిని విద్యార్థులకు కూడా జాతకపరంగా చాలా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా శుభవార్తలే వినగలుగుతారు. ఆశించినటువంటి ఫలితాలని పొందగలుగుతారు. వీరికి ఇంకా ఇంకా కలిసి రావటానికి గురువారం నాడు తప్పనిసరిగా మరి గణపతి దేవాలయం కానీ, దత్తాత్రేయుడు గుడి కానీ, దక్షిణామూర్తి ఆలయంలో కానీ శనగ గుగ్గిళ్ళు అవి నైవేద్యం పెట్టి ప్రసాదం పంచటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఈ విధంగా చేశారు అని అంటే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు.